ఒక్క ఫైట్కే ఇరవై కోట్ల వామ్మో! డార్లింగ్ ప్రభాస్ బాహుబలి సిరీస్ నుంచి అంచనాలకు అందని స్టార్డమ్ను అందుకున్నాడు. పాన్ ఇండియాను క్రాస్ చేసి పాన్ వరల్డ్ రేంజ్కు చేరింది ప్రభాస్ మార్కెట్. అందుకు తగిన కాన్సెప్ట్, ప్రొడక్షన్ వాల్యూతో సినిమా నిర్మిస్తున్నారు మేకర్స్. అలా భారీ నిర్మాణ విలువలతో రూపొందింది ప్రభాస్ సాహో చిత్రం. ఆ తర్వాత నిర్మాణమైన రాధేశ్యామ్ భారీ బడ్జెట్ చిత్రమే. కేజీఎఫ్ చిత్రంతో బాక్సాఫీస్ రికార్డును తిరగరాసి కలెక్షన్స్ కొల్లగొట్టిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తన తర్వాతి చిత్రం కేజీఎఫ్ టూను అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా తెరకెక్కించాడు. అలాంటి చరిత్ర ఉన్న వీళ్ళిద్దరి కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం salaar. దీంతో ఈ చిత్రంపై ప్రేక్షకులతో పాటు సినీ పరిశ్రమలో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. వాటిని అందుకోవడం కోసం మేకర్స్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. యాక్షన్ చిత్రాలకు కేజీఎఫ్ సిరీస్లో ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. దాన్ని అధిగమించి చాలా హై వోల్టేజ్ యాక్షన్ మూవీగా salaarను రూపొందిస్తున్నారు. ప్రభాస్ ఇమేజ్కి తగ్గ భారీ యాక్షన్ సీన్స్ని షూట్ చేస్తున్నారు. సగానికి పైగా చిత్ర నిర్మాణం పూర్తయింది. ప్రభాస్కు జోడీగా శృతి హాసన్ నటిస్తోంది. ఆమె క్యారెక్టర్ అత్యంత కీలకమైనదని సమాచారం. ఆమె క్యారెక్టర్కి నెగిటివ్ ఎండ్ ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఇక యాక్షన్ సీన్స్ కోసం హాలీవుడ్ టెక్నాలజీతో పాటు హాలీవుడ్ టెక్నికల్ టీంను కూడా తీసుకుని వస్తున్నారని సమాచారం. ప్రభాస్ ద్విపాత్రాభినయం ఓ స్పెషల్ అట్రాక్షన్. ప్రీ క్లైమాక్స్తో వచ్చే యాక్షన్ సీన్ ఆరు నుంచి ఏడు నిమిషాలు ఉంటుందట. ఈ ఒక్క ఫైట్కే ఇరవై కోట్లు ఖర్చు చేయబోతున్నారట. అంతేగా మరి, ప్రభాసా మజాకా అంటున్నారు అతని ఫ్యాన్స్.